అందరికీ నమస్తే. ఈరోజు కరకర లాడే వంకాయ ఫ్రై చేద్దాం. ముందుగా వంకాయ పావు కిలో వంకాయ తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కలు కోసుకొని ఉప్పు వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో కార్న్‌ఫ్లోర్ తీసుకొని ఈ వంకాయ ముక్కలన్నీ ఆ కార్న్ఫ్లోర్లో వేసి ఇలా కలిపి ఒక కడాయి పెట్టుకొని నూనె పోసుకొని వేడి చేసుకొని దాంట్లో వేసుకొని ఫ్రై చేయాలి. ఎర్రగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకొని తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి చిటపటలాడిన తర్వాత కాజు వేసుకొని వేపుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లిపాయ కచ్చబచ్చగా దంచుకొని వేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. వేగిన తర్వాత ఈ వంకాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ దాంట్లో హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. బాగా కలిపి కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. కరకర లాడే వంకాయ ఫ్రై.